నమస్తే అప్పాజీ.
నమస్తే అన్న.
ఒక్కసారి మన డైరీ ఫామ్లో ఎన్ని బఫెలోస్ ఉన్నాయి, వాటి పాల కెపాసిటీ, రేట్లు?
మరి మా డైరీ ఫామ్లో అయితే 40 బర్రెలు అమ్మకానికి ఉన్నాయన్న సేల్ పర్పస్కి. మా అడ్రస్ వచ్చి ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం. నా పేరు వచ్చి కన్నట అప్పాజీ. మాది అప్పాజీ డైరీ ఫామ్ అన్న. మరి మా దగ్గర ప్యూర్ ముర్రా జాతి గేదెలు, గ్రేడెడ్ ముర్రా జాతి గేదెలు, బన్నీ గేదెలు, జాఫర్బాడి క్రాసింగ్ గేదెలు కూడా 20 నుంచి 40 గేదెలు అమ్మకానికి ఉంటాయన్న. రేట్ల విషయానికి వస్తే 90 నుంచి 1,30,000 1,50,000 వరకు గేదె రేటు ఉంటుంది. పాలు విషయానికి వస్తే రోజు మీద 12 నుంచి 16, 18, 20 లీటర్లు ఇచ్చే గేదెలు ఉంటాయి. మీకు సూడి గేదెకి అయితే 20 రోజుల పాటు పూర్తి గ్యారంటీ ఇస్తాను. ఈనేసిన గేదె అయితే 2 పూటలు 3 పూటలు పాలు చూసుకుని తీసుకుని వెళ్ళొచ్చు. ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఒక గేదె నుంచి 2 గేదెలు కొనుక్కుంటే డీజిల్ నిమిత్తం 3 నుంచి 5 కానీ 10 కానీ తీసుకెళ్తే ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ అన్న. మీకు ఎవరికైనా ముర్రా జాతి గేదెలు కావాల్సి వస్తే మరి నేరుగా మన అప్పాజీ డైరీ ఫామ్కి రండి. బర్రె మీద 10,000 20,000 తగ్గించిస్తానని ప్రతి రైతు సోదరుని కూడా కోరుతున్నాను. నా నంబర్ వచ్చి 9346082188. దాన్ని కాల్ చేసి డైరెక్ట్గా రండి.
Okay Appaji, thank you.
Okay అన్న.